మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. ఆ ముఖ్యాంశాలకు వచ్చేసరికి నిన్న రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించిన కాంగ్రెస్ శ్రేణులు. రెండో అంశానికి వచ్చేసరికి జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ ను గెలిపించండి, ప్రజల అభివృద్ధి విశ్వాసం పైనే కాంగ్రెస్ పనిచేస్తుంది అని మంత్రి శ్రీధర్ బాబు గారు జూబ్లీ హిల్స్ ఓటర్లకు పిలుపు. అదేవిధంగా ఆ చివరి దశకు చేరిన జూబ్లీ హిల్స్ ప్రచార సరళి ఆ ఇది ఇప్పుడు మనం చూద్దాం. ఓకే, మంత్రి శ్రీధర్ బాబు గారు కాంగ్రెస్ ను ఆశీర్వదించండి, లౌకికవాద పునాదులపై కాంగ్రెస్ ఏర్పాటు. జూబ్లీ హిల్స్ ప్రచారంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క క్యాంపెయినింగ్ లో పాల్గొన్న టీపీసీసీ చీఫ్ మహేష్ గౌడ్, మంత్రులు శ్రీధర్ బాబు గారు, పొన్నం, పొంగులేటి, తుమ్మల, అడ్లూరి, జూపల్లి, వివేక్ దామోదర సైతం ప్రజా సంక్షేమం కోసం పనిచేస్తున్న కాంగ్రెస్ ను ఆశీర్వదించి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ కు పట్టం కట్టాలని, కాంగ్రెస్ అంటేనే అభివృద్ధి సంక్షేమం అని, అమరుల పునాదుల కోసం, అమరుల ఆశయ సాధన కోసం పనిచేస్తున్నది కాంగ్రెస్ పార్టీ అని, కేవలం మభ్య మాటలు చెప్పి సానుభూతితో ఓట్లు పొందాలని ఫేక్ ప్రచారాలతో బీఆర్ఎస్ పనిచేస్తుందని, జూబ్లీ హిల్స్ అడుగడుగున స్లమ్ ఏరియాలు ఉన్నాయని, జూబ్లీ హిల్స్ అతి పెద్ద కాన్స్టిట్యుయెన్సీ అయినప్పటికీ ఓవైపు మరోవైపు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న విధంగా పది సంవత్సరాల కాలం పాటు జూబ్లీ హిల్స్ ప్రజలు ఇబ్బంది పడ్డారని, జూబ్లీ హిల్స్ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ మా దగ్గర ఉందని, జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ పార్టీకి కనుక ఓటు వేసినట్లయితే తానే దగ్గరుండి జూబ్లీ హిల్స్ బాధ్యతలు తీసుకుంటానని మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న జూబ్లీ హిల్స్ ప్రజలకు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. తెలంగాణ ప్రజల ఆశలు ఆకాంక్షలే మా ఎజెండా, ప్రతి అడుగు భవిష్యత్తు భావితరాల కోసమే పనిచేస్తాం, కాంగ్రెస్ ను ఆదరించాలని మంత్రి శ్రీధర్ బాబు గారి విజ్ఞప్తి. తెలంగాణ ప్రజలు ఆకాంక్షలే మా ప్రభుత్వ ఎజెండా అని రాష్ట్ర I T industrial minister Sridhar Babu స్పష్టం చేశారు. ఈ ఉప ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే కాంగ్రెస్ పై బీఆర్ఎస్ బీజేపీ దుష్ప్రచారం చేస్తున్నాయన్నారు. జూబ్లీ హిల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కు మద్దతుగా శనివారం శ్రీనగర్ కాలనీ, ఎర్రారెడ్డి గూడలోని పలు కాలనీలు ఆయన విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. రెండేళ్లలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి పనులు, అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, బీఆర్ఎస్ పాలనలో దొర్నిల తప్పులను సరిదిద్దేందుకు తీసుకున్న చర్యలను ఓటర్లకు వివరించారు. మేము వేసే ప్రతి అడుగు భావితరాల భవిష్యత్తుకు, రాష్ట్ర అభివృద్ధి కోసమేనని చెప్పారు. అన్ని వర్గాల సంక్షేమం కాంగ్రెస్ తోనే సాధ్యమవుతుందని ఒక్కసారి విజ్ఞప్తితో ఆలోచించి ఓటేయాలని కోరారు. బీఆర్ఎస్ పాలనలో జూబ్లీహిల్స్ నియోజకవర్గం నిర్లక్ష్యానికి గురైందని, చాలా కాలనీలు బస్తీల్లో పూర్తి స్థాయి మౌలిక వసతులు లేవన్నారు. ఇప్పుడు ఆ పార్టీ నాయకులు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతున్నారో నిలదీయాలని స్థానికులకు విజ్ఞప్తి చేశారు. ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ స్థానిక సమస్యలపై అవగాహన ఉన్న నవీన్ యాదవ్ ను ఇక్కడ గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. అప్పుడే ఇక్కడి ప్రజలు నియోజకవర్గానికి మేలు జరుగుతుందన్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం నియోజకవర్గ అభివృద్ధికి అన్ని రకాలుగా అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. నిరంతరం రాష్ట్ర అభివృద్ధికి అన్ని వర్గాల సంక్షేమానికి కృషి చేస్తున్న ఈ ప్రజా ప్రభుత్వానికి అండగా ఉండాలని, కాంగ్రెస్ ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, బీఆర్ఎస్ బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలని జూబ్లీ హిల్స్ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు గారితో పాటు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా పాల్గొనడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం. మంత్రి శ్రీధర్ బాబు గారు, పక్కన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. అదేవిధంగా జూబ్లీ హిల్స్ ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నటువంటి దృశ్యాలు మంత్రి శ్రీధర్ బాబు గారికి, జూబ్లీ హిల్స్ ప్రజలకు అభివాదం చేస్తున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు. అదేవిధంగా జూబ్లీ హిల్స్ ఆ ఓటర్లకు సంబంధించిన ర్యాలీకి సంబంధించి మంత్రి శ్రీధర్ బాబు గారు అభివాదం చేస్తూ మంత్రి శ్రీధర్ బాబు గారిని ఆ ఓటరు మహాశయులు కలుస్తున్న దృశ్యం జూబ్లీ హిల్స్ లో. పక్కన ఎవరైనా విహెచా డాన్స్ బాబు గారు, శ్రీధర్ బాబు గారి వెంట అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, ఆరెపల్లి మోహను, ఆ చాలా సీనియర్ కాంగ్రెస్ నాయకులు. జూబ్లీ హిల్స్ ప్రజానికం అభివృద్ధి వైపు ఓటేస్తుందన్న ఆశయంతో శ్రీధర్ బాబు గారికి విషయం చెప్తున్నటువంటి మహిళా లోకం. విజ్ఞతతో ఆలోచన చేయండి. పది సంవత్సరాల కాలం పాటు జూబ్లీ హిల్స్ ను పాలించినటువంటి బీఆర్ఎస్ నాయకత్వం ఏ ఒక్క రోజు కూడా జూబ్లీ హిల్స్ అభివృద్ధికి సహాయం చేయలేదు, జూబ్లీ హిల్స్ అభివృద్ధికి తోడ్పడలేదు. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తుందని ఇరవై సంవత్సరాలు జూబ్లీ హిల్స్ నేలినటువంటి మాగంటి గోపీనాథ్ కుటుంబం ఓవైపు ఉంటే రెండు సంవత్సరాల కాలంలోనే దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలను జూబ్లీ హిల్స్ ఖర్చు పెట్టినామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరుగుతా ఉంది. శ్రీధర్ బాబు గారు ఆ స్థానిక ఓటర్లను పలకరిస్తూ ఆ నిన్న ప్రచారం చేస్తున్నటువంటి దృశ్యం ఇది. కాంగ్రెస్ పార్టీ నినాదాలతో నిన్న జూబ్లీ హిల్స్ శ్రీనగర్ కాలనీ హోరెత్తిందని చెప్పచ్చును. ప్రచార సరళి ఇది. ఎటు చూసినా శ్రీధర్ బాబు గారి అభివాదాలే, ఎక్కడ చూసినా జన సందోహం. జూబ్లీ హిల్స్ గెలుపులో శ్రీధర్ బాబు గారి పాత్ర ఉండబోతుంది అనేది స్పష్టంగా కనిపిస్తా ఉంది.
ఫస్ట్ కామెంట్స్. జూబ్లీ హిల్స్ పై బీఆర్ఎస్ నిర్లక్ష్యం. మంత్రి శ్రీధర్ బాబు గారు బీఆర్ఎస్ పాలనలో జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నిర్లక్ష్యానికి గురైందని మంత్రి శ్రీధర్ బాబు గారు శనివారం శ్రీనగర్ కాలనీ, ఎల్లారెడ్డిగూడలోని పలు కాలనీలో ప్రచారం నిర్వహించి ప్రజా మీటింగ్ లో, పబ్లిక్ మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఓకే, రెండో అంశానికి వస్తే మినిమం రెండు వేలు, మాక్సిమం నాలుగు వేలు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఓటర్లకు ప్రలోభాలు, ఎనభై శాతం ఓటింగ్ సాధనే ప్రధాన లక్ష్యంగా ముందుకు పోల్ మేనేజ్మెంట్ షురూ చేసిన పార్టీలు, ఇంటింటికి తాయిలాలు ప్రకటిస్తున్న లీడర్లు, తమ పార్టీ వీకున్న చోట నగదు పంపిణీ, బస్తీ ఓటర్లే వారి ప్రధాన టార్గెట్. ఇప్పటికే తొలి దశ పంపిణీ పూర్తి చేసిన పార్టీ నేటి నుంచి రెండో దశ ప్రారంభం, రంగంలోకి ఇతర పార్టీలు సైతం. ఇప్పటికే కాళేశ్వరం కమిషన్లతోటి అడ్డగోలు పైసలున్న బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే ఒక దశ పైసల పంపిణీ పూర్తి చేసినట్టుగా సమాచారం వస్తా ఉన్నది. ఆ ఓ పార్టీ ఆ పార్టీ కాదు, బీఆర్ఎస్ పార్టీ పైసలు వస్తా ఉన్నది, క్లియర్ గా అర్థమైపోయింది. నేటితో ఎన్నికల ప్రచారానికి తెర, తుది దశకు ఏర్పాట్లు. పదకొండున జూబ్లీ హిల్స్ బైపోల్స్, బీహార్ లో రెండో విడత పోలింగ్ పద్నాలుగున కౌంటింగ్, పోలింగ్ ముగిశాక ఎగ్జిట్ పోల్స్ విడుదల. రాష్ట్ర పండుగగా కోటి దీపోత్సవం వచ్చే ఏడాది నుండి అధికారికంగా ఉత్సవం, జాతీయ పండుగగా గుర్తించాలని ప్రధాని మోడీకి లేఖ రాస్తా సీఎం రేవంత్ రెడ్డి. సీఎం కు యాదగిరిగుట్ట పండితుల ఆశీర్వచనం ప్రధాని మోడీ, రాహుల్, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మంత్రుల బర్త్డే విశేష్. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పూర్తి స్థాయిలో తమ అభిమాన నాయకుడు రేవంత్ రెడ్డికి ఆ బర్త్డే విషెస్ తెలిపినట్టుగా తెలుస్తుంది. జనహితమే సీఎం అభిమతం, తెలంగాణ పునర్నిర్మాణంలో ఆయన పాత్ర గొప్పది, అన్ని వర్గాల అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా ప్రజాపాలన సీఎం రేవంత్ కు నీలం మధు పుట్టినరోజు శుభాకాంక్షలు. ఓకే, బీజేపీ చెప్పు చేతల్లో ఈసీ, రాహుల్ గాంధీ ఓటు చోరీని ప్రూవ్ చేసిన చర్యలు శూన్యం. బీహార్లో చేపట్టిన ఓటు అధికార ర్యాలీలో కమలం పార్టీ వరకు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. వాస్తవం. బ్రెజిల్ కు సంబంధించిన ఒక యువతికి హర్యానాలో పది బూతుల్లో ఓటేసే అధికారాన్ని కల్పించారు. కాబట్టి పాసిబుల్ ఓటు చోరీ నడుస్తా ఉన్నది అని చెప్తే ఇప్పటి వరకు ఈసీ దానిపై చర్యలు తీసుకోలేదట. అట్లున్నది రాజ్యాంగం. ఇకపోతే రైతన్నను రాజును చేస్తాం, ప్రతి పండించిన గింజను కొనుగోలు చేస్తాం, కేంద్ర ప్రభుత్వం మోకాలు అడ్డు పెట్టినా రాష్ట్ర ప్రజా ప్రభుత్వం ఆ రైతును లబ్ధి చేస్తాం, తడిసినా అదేవిధంగా రంగు మారిన ధాన్యాన్ని కూడా మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి కొనుగోలు చేయాలని ఇప్పటికే ఆ కలెక్టర్లకు ఆదేశాలు రావడంతో మంత్రి శ్రీధర్ బాబు గారి నిన్న సింగిల్ విండో ఆధ్వర్యంలో నేను మార్కెట్ కమిటీ చైర్మన్ గా ఉన్న నేను, అదేవిధంగా సింగిల్ విండో చైర్మన్ గా ఉన్న ఇనండి భాస్కర్ ఇద్దరు మంత్రి శ్రీధర్ బాబు గారి ఆదేశాలతోటి సుందిల్లా, చందనాపూర్, పెంచికల్పేట, కల్వచర్ల గ్రామాల్లో పూర్తి స్థాయిలో ప్యాక్ సెంటర్లో ఓపెనింగ్ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం ఒకసారి చూద్దాం.
నీలో ఈ చలనం మరిగాదా సంచలనం, చినుకల్లే మొదలై ఉప్పెన కాదా ఈ కథనం. నీలో ఈ జడికి చలనేగే అలజడికి, గెలుపల్లే మొదలై చరితగా మారేది పతనం. నీ ఆశయమే తమ ఆశలని, తమ కోసమని తెలిసా, నువ్వు లక్ష్యమని తమ లక్ష్యమని చేరా.
నిన్న జరిగినటువంటి వరి కొనుగోలు కేంద్రానికి సంబంధించి సుందిళ్లకు సంబంధించి ఏఎంసీ డైరెక్టర్ గా ఉన్నటువంటి నరేందర్ రెడ్డి, అదేవిధంగా ఆ అక్కడికి సంబంధించిన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఏదైతే గోపాల్ రెడ్డి, పాపిరెడ్డి, ఆ తారా, అదేవిధంగా అక్కడికి సంబంధించిన యూత్ కాంగ్రెస్ నాయకులు కృష్ణ కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా చందనాపూర్కు సంబంధించి బామ్మయ్య, మహేష్ మహేష్ కుమార్, మహేష్ రావు, అదేవిధంగా చందనాపూర్ గ్రామానికి సంబంధించిన నాయకులు, పెంచికల్పేటకు సంబంధించి సూపర్ శేఖరు, ఇరువురాల శేఖరు, వేణు, ఆ వారితో పాటుగా కలచెల్ల గ్రామానికి సంబంధించి మంజూరు, రంగారెడ్డి, ఆ మాజీ ఎంపీగా ఉన్న కొమరయ్య, అదేవిధంగా తోట చంద్రయ్య, అదేవిధంగా సారయ్య గౌడు, పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏఎంసీ డైరెక్టర్లుగా ఉన్నటువంటి ఆ సిద్ధం మురళి, ప్రవీణ్ పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ రైతులకు చేస్తున్న మేలు చేస్తున్న అంశాలకు సంబంధించి ఐదు వందల రూపాయల బోనసే కానీ సన్నవడ్లకు సంబంధించింది, అదేవిధంగా రైతులకు మేలు రకమైన గిట్టుబాటు ధరను అందించడంలో, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కొర్రీలు పెట్టినప్పటికీ నలభై లక్షల మెట్రిక్ టన్నులు మాత్రమే రాష్ట్రం నుంచి తీసుకుంటామని చెప్పినప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఒక లక్ష నలభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేస్తుందని, తద్వారా రైతులు తమ ధాన్యాన్ని దళారీ వ్యవస్థకు కాకుండా రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన సెంటర్లలో అమ్ముకొని రైతులు రాజులుగా మారాలని, రైతాంగంకు మేలు చేస్తున్న ప్రభుత్వాన్ని గుర్తించాలని, ఆశీర్వదించాలని కోరడం జరిగింది. Thank you, thank you, thank you. Okay, ఉండని మనం ఇంకొక న్యూస్ చేద్దాం.